యెషయా 60:22. Thank you Jesus. యెషయా 60:22. దేవుడు దేని గురించి తొందరపడుతూ ఉన్నాడు? నీ జీవితంలో దేవుడు ఎందుకు తొందరపడుతూ ఉన్నాడు? ఏదో ఒక విషయం నీ జీవితంలో జరిగించడానికి ఆయన చాలా త్వర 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 త్వరగా ఉన్నాడు. నీలో ఉన్న దేవుని ఆత్మ ఒక కార్యం చేయడానికి చాలా తీవ్రంగా ఉన్నాడు. చాలా క్విక్గా చేయడానికి ఆయన త్వరపడుతూ ఉన్నాడు. ఏంటది చూద్దాం.
వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును.
ఒంటరైన వాడు
1000 మంది అగును,
ఎన్నిక లేనివాడు
బలమైన జనమగును.
ఈ కార్యం చేయడానికి తగిన టైంలో ఈ కార్యం చేయడానికి ఎవరికి తొందర? మనకు తొందరనా, దేవునికి తొందరనా? చెప్పాలండి. దేవుడు త్వరపడుతున్నాడా, మనం త్వరపడుతున్నామా? మనకున్న శ్రమలో, మనకున్న కష్టంలో, మనకున్న ఇబ్బందిలో, అందులో మనం త్వరగా బయటికి రావాలనుకుంటున్నాం. కానీ దేవుడు దానికి విరుద్ధంగా ఇంకొక త్వరపెట్టబడుతున్నాడు. తన్ను తాను త్వరపెట్టుకుంటున్నాడు. ఏంటి అంటే, నువ్వు ఒంటరిగా ఉంటే నువ్వు 1000 మంది అవ్వాలి. నువ్వు ఎన్నిక లేకుండా ఉంటే నీవు గొప్ప జనాంగం అవ్వాలి. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. ఒక వ్యక్తి ఒంటరి అవ్వడము అన్నటువంటి దాని గురించి మనం ఆలోచిస్తే, ఒక వ్యక్తి ఒంటరి ఎప్పుడు అవుతాడు అంటే మనుషులందరూ విడిచిపెట్టినప్పుడు. మనుషులందరూ ఎప్పుడు విడిచిపెడతారంటే మనకున్నది పోగొట్టుకున్నప్పుడు. మనం ఉన్నది ఎప్పుడు పోగొట్టుకుంటామంటే అపవాది ఇచ్చిన ఆలోచన చొప్పున దేవునికి విరోధంగా జీవించినప్పుడు మనం అన్నీ పోగొట్టుకుంటూ ఉంటాం. అన్నీ పోతూ ఉంటాయి. మన దగ్గర ఏమైనా ఉన్నాయి, పోతూ ఉన్నాయని మనుషులకు తెలిస్తే ఒక్కొక్కరు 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 జారుకుంటారండి. ఒక్కొక్కరు జారుకుంటారు. ఒక్కొక్కరు వెళ్ళిపోతూ ఉంటే ఏమవుతామంటే ఒంటరి అవుతాము. ఇది లోకంలో సహజంగా జరుగుతున్నటువంటి కార్యము. కానీ అలా ఒంటరైనటువంటి వ్యక్తిని ఏం చేస్తాడంట దేవుడు? 1000 మంది చేయడానికి ఆయన ఆలోచిస్తూ కొన్ని రోజుల తర్వాత, కొన్ని ఇయర్స్ తర్వాత చేద్దామని అనుకుంటున్నాడా? తగిన సమయంలో చేయడానికి ఆయన త్వరపెట్టబడుతున్నాడా? హల్లెలూయా. నువ్వు ఏదైనా పోగొట్టుకుంటూ ఉంటే ఆ పోగొట్టుకోవడము ద్వారా నువ్వు ఒంటరి అయిపోతావు. నువ్వు ఫెయిల్ అవుతుంటే నీకు అందరూ దూరం అవుతూ ఉంటారు. నువ్వు దుఃఖంగా ఉంటే మనుషులు నీ దగ్గర నుంచి ఒక్కొక్కరుగా జారుకుంటారు. నువ్వు ఏడుస్తున్నటువంటి వ్యక్తిగా ఉంటే ఒక్కొక్కరు నీ దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ప్రభుకు స్తోత్రం, అలా నువ్వు ఒంటరిగా ఉన్నటువంటి వ్యక్తిగా ఉంటే దేవుడు 1000 మందిగా చేస్తాడంట. అలా ఒంటరిగా ఉన్న వ్యక్తి దగ్గరికి 1000 మంది ఎలా అవుతారో కారణం ఏంటంటే, ఏదైతే నువ్వు నీ జీవితంలో కోల్పోతూ ఉంటావో, ఏదైతే నీ జీవితంలో లూజ్ అయిపోతుంటుందో, కోల్పోతూ ఉంటావో, నువ్వు ఫెయిల్యూర్ గుండా వెళ్తూ ఉంటావో, మనుషులు నీకు దూరం అవుతూ ఉంటే, దేవుడి ఆత్మ, పరిశుద్ధాత్ముడు నీ జీవితంలో 1000 మంది నీ దగ్గరికి రావాలంటే నువ్వేం కలిగి ఉండాలి?
ఒక 1000 మంది గుంపుగా నువ్వు అవ్వాలంటే నీ దగ్గర ఏముండాలి? 1000 మందిగా నువ్వు ఒక వ్యక్తివి 1000 మందిగా విస్తరించాలంటే అసలు నువ్వు ఏం మాట్లాడాలి, ఏం ఆలోచించాలి, ఏం చేయాలి, ఎలాంటి జీవన విధానం కలిగి ఉండాలో అది దేవుడు త్వరపెట్టి నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా.